తెలుగు రేంజ్ జివి జి అశోక్ కుమార్ ఎస్పి ప్రతాప్ సివ్ కిషోర్ డిఎస్పి శ్రావణ్ కుమార్ ల ఆధ్వర్యంలో పోలీసులు విస్తృత తనిఖీలు బస్ స్టాండింగ్ రైల్వే స్టేషన్ లాడ్జీలలో తనిఖీలు నిర్వహించిన పోలీసు అధికారులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి తనిఖీలు చేస్తున్న పోలీసులు అనుమానాస్పద వాహనాలను వెంటనే సీజ్ చేస్తున్న పోలీసులు ఏలూరు ఎస్పి ప్రతాప్ శివకిషోర్ కామన్ దేశంలో నెలకొన్న పరిస్థితుల రీత్యా అంతర్గతంగా ఎటువంటి అల్లర్లు జరుగుతుండే ముందుగానే ప్రజలకు అవగాహన కల్పిస్తూ తనిఖీ చేస్తున్నాం మత ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది ప్రయత్నాలు చేసి కూడా ఉంది ఇటువంటి సమన్వయం పాటించి పోలీసులకు సమాచారం అందించాలి ఆధునిక సాంకేతిక డ్రోన్స్ ఉపయోగించి పటిష్ట భద్రతా చర్యలు చేపడుతున్నాం వ్యక్తులు కానీ వాహనాలు కానీ కనిపిస్తే పోలీసులకు సమాధానం ఇవ్వాలి ప్లస్ ఎట్టి పరిస్థితుల్లోనూ భయానికి గురవాల్సిన అవసరం లేదు అన్ని ఫోర్సెస్ ప్లస్ పోలీస్ సన్నద్ధంగా ఉన్నారు ప్లస్ అట్ సేమ్ టైం అలర్ట్ గా ఉండాలి ఒక ప్రతి పౌరుడు కూడా అలర్ట్నెస్ తో ఉంటే ఎలాంటి ఇష్యూ జరగబోతున్నప్పుడే మనకి తెలిసిపోతుంది దాని గురించి ఇన్ఫర్మేషన్ పోలీస్కి కానీ పోలీస్ కంట్రోల్ రూమ్ వన్ వన్ టూ ఫోన్ చేసిన విల్ వెరిఫై దట్ ఇన్ఫర్మేషన్ ఇంకొకటి ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో హేట్రెడ్ వ్యాపింప చేయడానికి ఈ సోషల్ మీడియా ద్వారా దేశంలో మత కళలు సృష్టించడానికి ఫేక్ న్యూస్ సృష్టించడానికి చాలా మంది ప్రయత్నం చేసుకున్నచ్చు ఏదైనా అటాక్ అయిపోయిందని కానీ ఫలానా రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ మీద అటాక్ అయిందని చెప్పి మతాల మధ్య అల్లకలో సృష్టించడానికి అట్లాంటివి కూడా సెప్పు మైండ్లో ఉంటాయి కాబట్టి వాళ్ళకి మన దగ్గర ఏమి గొడవలు పడితే మనం వీక్ అవుతాం కాబట్టి ఆ స్ట్రాటజీ కూడా ఉంటాయి కానీ అట్లాంటి అవకాశం మనం ఇవ్వకుండా అందరం కలిసిమెలిసి ఈ ఈ పరిస్థితులు ఏదైతే ధైర్యంగా ఎదుర్కోవడానికి అలర్ట్ గా ఉండాలని కోరుతున్నాము దాంట్లో భాగంగానే పోలీస్ కూడా ప్రజల్లో ఈ స్థైర్యాన్ని నింపడం కోసం ఈ చెకింగ్స్ అనేవి రెగ్యులర్ గా చేపట్టడం జరుగుతుంది మొన్న మాక్ డ్రిల్స్ చూసారు అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది ఇవి రెగ్యులర్ యాక్టివిటీ కింద చేస్తాము వీఆర్ యూజింగ్ ఆల్ అడ్వాన్స్డ్ డ్రోన్స్ కావచ్చు మన ఫైర్ ఎక్విప్మెంట్ కావచ్చు మన ఎవాక్యువేషన్ ఎక్విప్మెంట్ కావచ్చు ఇవన్నీ కూడా సన్నద్ధంలో కూడా మన భాగం దీన్ని ఆపరేషన్ అభ్యాస్ అని కూడా దానికి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది దానిలో భాగంగానే ఈ మాక్ ట్రయల్స్ కానీ మాక్ చెక్కింగ్స్ కానీ ఈ వెహికల్ యాంటీసాబిటైస్ చెక్కింగ్స్ కానీ ఈ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది థ్యాంక్ యూ